ఒక అడవిలో పండ్ల చెట్టు మీద రెండు తుని పిచ్చుకలు, ఒక కోకిల నివాసం ఉంటుండేవి. కోకిల నల్లగా ఉందని తుని పిచ్చుకలు ఎప్పుడూ అవమానిస్తూ చిన్నచూపు చూసేవి. అయినా కూడా కోకిల అన్నింటికీ భరిస్తూ ఉండేది. ఎప్పుడూ ఏమీ అనేది కాదు. ఒక ఏడాది అడవిలో వర్షాలు పడక చాలా వరకు చెట్లు ఎండిపోతాయి. అప్పుడు ఒక నెమలి, ఒక చిలుక తుని పిచ్చుకల దగ్గరకు వచ్చి, అడవిలో మేము నివాసం ఉంటున్న ప్రాంతం మొత్తం వర్షాలు లేక ఎండిపోయింది. మీరు ఉంటున్న చోట నది పారుతుండటంతో ఇక్కడ పచ్చగా ఉంది. మళ్ళీ వర్షాలు పడే వరకు మమ్మల్ని కూడా ఇక్కడే ఉండనివ్వమని అడుగుతాయి. వెంటనే కోకిల, అయ్యో మీరు అంతగా అడగాల, అలాగే ఉండండి అని అంటుంది. దాంతో తుని పిచ్చుకలకు చాలా కోపం వచ్చి, ఇక్కడ నిన్ను ఉండనీయటమే ఎక్కువ, దానికి తోడు వీళ్ళు కూడానా, అస్సలు కుదరదు. ఇక్కడ మీరు ఉండటానికి వీల్లేదు, వెంటనే వెళ్ళిపోండి అని నెమలి చిలుకతో అంటాయి. అప్పుడు వాటికి ఏం చేయాలో తెలియక అడవికి మంత్రి అయిన ఏనుగు దగ్గరికి వెళ్ళి తమకొచ్చిన కష్టాన్ని చెప్పుకుంటాయి. గజరాజా, అడవిలో వర్షాలు లేక చాలా పక్షులు వలస వెళ్ళిపోయాయి. మాకు ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని లేదు, మీరే మాకు సహాయం చెయ్యాలి అని అడుగుతాయి. అప్పుడు ఏనుగు ఆ పిచ్చుకలతో నేను మాట్లాడతాను, పదండి అని పిచ్చుకలు ఉన్న చోటుకు వచ్చి, ఏమిటి ఇక్కడ వీళ్ళు ఉండటానికి మీరు ఒప్పుకోవటం లేదంట, ఈ అడవి అందరిది, మధ్యలో మీ పెత్తనం ఏమిటి అని అడుగుతుంది. దానికి తుని పిచ్చుకలు, గజరాజా, ఇక్కడ మేము చాలా సంవత్సరాలుగా ఉంటున్నాం, ఆ హక్కుతోనే మేము అలా అన్నాం అని అంటాయి. దానికి ఏనుగు, మీరు ఇంతకాలం ఇక్కడ ఉన్నది చాలు, ఇక మీ పెత్తనం సాగదు. నేను మీకు ఒక పోటీ పెడతాను. ఆ పోటీలో గెలిచిన వాళ్లే ఇక్కడ ఉండాలి, ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి. నా మాట వినకపోతే నేను వెళ్ళి అడవికి రాజైన మృగరాజు సింహానికి మీ విషయం చెబుతాను అనేసరికి పిచ్చుకలు భయపడి, మీరు చెప్పినట్లే చేస్తాము, పోటీ పెట్టండి అని అంటాయి. అప్పుడు ఏనుగు, పోటీ అంటూ పెద్దగా ఏమీ లేదు, మీలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభ ఏమిటో మీరు నిరూపించుకోండి. ఎవరి ప్రతిభ నాకు నచ్చితే వాళ్ళని విజేతగా ప్రకటిస్తాను అని మొదట చిలుకను పిలుస్తుంది. అప్పుడు చిలుక వచ్చి తనకు తెలిసిన 2-3 భాషలలో చక్కగా మాట్లాడుతుంది. తర్వాత నెమలి వచ్చి అందంగా నడుస్తూ డ్యాన్స్ చేస్తుంది. తుని పిచ్చుకలు మాత్రం ఏమీ చేయలేకపోతాయి. తరువాత కోకిల వచ్చి అద్భుతంగా పాడి అందరినీ మైమరపింపచేస్తుంది. కోకిల పాట విన్న ఏనుగు, అత్యంత అద్భుతంగా పాడిన కోకిలను విజేతగా ప్రకటిస్తున్నాను. కోకిల ఒప్పుకుంటేనే మీరందరూ ఇక్కడ ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని అంటుంది. అప్పుడు కోకిల, గజరాజా, నాకు అందరూ కావాలి, నాతో పాటు అందరినీ ఇక్కడే ఉండమని చెప్పండి అని అనేసరికి తుని పిచ్చుకలు ఇన్ని రోజుల నుండి కోకిల పట్ల తమ ప్రవర్తనకు సిగ్గుపడతాయి. తరువాత కోకిలకు క్షమాపణ చెప్పి అందరూ కలిసి సంతోషంగా కలిసిమెలిసి ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.